Friends, good morning. ఈ సండే కదా ఈరోజు. సండే టిఫిన్ వచ్చేసి సర్వపిండి అయితే చేద్దాం అనుకుంటున్నాం. సర్వపిండికి కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తున్నా. బియ్యపిండి హాఫ్ కేజీ, దానికి కావాల్సిన ఆనియన్స్, కరివేపాకు. కరివేపాకు is the best. కరివేపాకు లేకపోతే సర్వపిండి ఏం బాగోదు. జీలకర్ర, దాంట్లో దానికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అంతే. తెల్ల నువ్వులు, మనం మిక్సీ పట్టిన పచ్చికారం. ఓకేనా? మరి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసి మనమైతే సర్వపిండిని కలుపుదాం. చూడండి, పచ్చికారం మాత్రం ఎంత మిక్సీ పడితే అంత వేసుకోవాకండి. మీకు తెలుస్తుంది మీరు తినే విధానం ఏందనేది. దానికి సరిపడినంత వేసుకోండి, ఓకేనా? మరీ ఎక్కువ కారం చేసుకోకండి, చిన్నపిల్లలు తినడానికి ఇష్టపడరు. పచ్చికారం వేసిన, నువ్వులైతే వేసేసిన. పచ్చికారంలో ఆల్రెడీ నేను సాల్ట్ వేసి మిక్స్ మిక్సీకి పట్టిన. కరివేపాకు, ఆనియన్స్, దీంతో పాటు ఒకటి వేయాలి. అదేదో మీకు చెప్పలేదన్నమాట, ఏంటిదో చెప్పనా? జీలకర్ర. ఈ జీలకర్రని ఇట్లనే వేసుకోకుండా ఏం చేయండి అంటే చేతిలో పూసుకొని కొంచెం ఇట్లా రబ్ చేయండి. కొంచెం కుచ్చుకున్నట్టు అనిపిస్తుందిలే కానీ ఏం కాదు, దీని స్మెల్ మాత్రం అల్టిమేట్ ఉంటుంది అనమాట. ఇంకా చూడండి, కొంచెం ఇట్లా నలిపి ఇట్లా నలిపేసి దీంట్లో వేసుకున్నారనుకోండి, ఫ్లేవర్ మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది. ఫస్ట్ మాత్రం ఆనియన్స్ వేసాం కదా మనం, దీంతో మొత్తం పిండిని కలుపుకోండి. ఎందుకంటే దీంట్లో వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది. ఫస్ట్ దీన్ని కలిపి అయిపోయిన తర్వాత వాటర్ పోసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఇది కలప ముందుకే ముందే వాటర్ పోసుకున్నాం అనుకోండి, కొంచెం పిండి లూజ్ అయిపోద్ది అనమాట. పిండి అయితే ఇట్లా గట్టిగా మనం మనం చపాతీ కంటెంట్ ఎట్లయితే కలుపుకుంటామో అట్లా నీట్గా ఇట్లా మనం ప్రెస్ చేస్తే ఇట్లా కిందికి పోయేలా కలుపుకోవాలి. దీన్ని వచ్చేసి మనం ఇప్పుడు కళాయికి ఒత్తుకోవాలనుకో అనమాట. అయితే ఈ కళాయికి ఎట్లా ఒత్తుకోవాలో నేను చూపిస్తా. దానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని మనకు కావాల్సినంత, మనం ఏ కళాయి అయితే పెట్టుకుంటామో, బౌల్ అయితే పెట్టుకుంటామో దానికి సరిపడినంత ఒక ముద్ద అయితే తీసుకుందాం. ఇట్లా చూడండి, ఇట్లా ముద్ద తీసుకొని దాన్ని చిన్నగా ఇట్లా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇది రొట్టె చేసే వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది దీని గురించి. ఈ వా ఇట్లా వేసుకొని కళాయికి నీట్గా ఇట్లా ఒత్తుకోవాలి. ఇంత నూనె వేసిర్రు మొత్తం తింటే బాగుండదు, ఆయిల్ ఆయిల్ అని అనుకుంటారు. కానీ దీన్ని ఇది ఎప్పుడైతే స్టవ్ మీద మంచిగా కాలుతుందో, ఆ కాలినప్పుడు ఏమైంది, ఈ ఆయిల్ అనేది దానికి పట్టదనమాట, విడిపోతుంటుంది. నేను కాలేటప్పుడు కూడా చూపిస్తా చూడండి ఒకసారి. చిన్న ముద్ద పెట్టుకొని కూడా మనం ఇంకా సాగొట్టచ్చు అనమాట దీన్ని చక్కగా.
మనం ఎంత పలసగా కావాలనుకుంటే అంత పలసగా ఒత్తొచ్చు. కాకపోతే మరీ దీన్ని అయితే పల్చగా ఒత్తుకోవద్దు. పల్చగా ఒత్తుకున్నాం అనుకోండి కొంచెం ఫ్రై అవుతుంది కదా, ఫ్రై అయినప్పుడు ఏమైందంటే గట్టిగా ఉంటుంది. ఎవరైనా కొంచెం ఏజ్డ్ వాళ్ళు తినాలన్నప్పుడు ఇబ్బంది పడతారు. అట్లా అని చెప్పేసి మరీ పలసగా కాకుండా మరీ మందం కాకుండా మీడియం మీడియం రేంజ్లో చక్కగా మంచిగా కళాయికి మనకు ఒత్తుతుంటే తెలిసిపోతుంటుంది అనమాట. మందమైన దగ్గర పలచగా అయిన దగ్గర తెలుస్తుంటుంది. దాన్ని బట్టి మనం నిదానంగా దీన్ని ఒత్తుకొని ఒక నాలుగైదు హోల్స్ అయితే చక్కగా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఆయిల్ అనేది దాంట్లోకి పోయి మంచిగా ఫ్రై అవుతుంటుంది అన్నమాట. ఇదైతే ఒత్తుకోవడం అయిపోయింది. ఒక త్రీ హోల్స్ అయితే ఒక ఫైవ్ హోల్స్ అయితే పెట్టుకుంటున్నా. దీని వెంటనే మనం ఏం చేసుకోవచ్చు, ఆనియన్ మాత్రం ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. తపాల్ చెక్కలో ఆనియన్, కరివేపాకు, నువ్వులు వేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది. దీన్ని ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం అది ముందల తెల్లబడకుండా నీట్గా కాలుతుంది అనమాట. అదేవిధంగా ఇంకో కళాయి కూడా ఒత్తుకుందాం ఫ్రెండ్స్ మనం. ఎందుకంటే రెండు అనుకో, ఒకటి కాగానే ఒకటి గబగబా టిఫిన్ లేట్ అయినా ఆకలి అవుతున్నప్పుడు ఏం చేయాలి, మంచిగా రెండు కళాయిలు కొత్తుకున్నాం అనుకోండి గబగబా అయిపోతుంది. మా దగ్గర అయితే రెండు అవైలబుల్ లేవు రాతండి కళాయిలు, స్టీల్ కళాయిలు ఉన్నాయి. రాతండి ఏమో కొంచెం కాలడానికి టైం పడుతుంది, ఇదైతేనేమో తక్కువ టైం పడుతుంది. దీన్ని కాస్త చూసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు, దాన్ని చూడకుండా సిమ్లో పెట్టి వదిలేసినా కూడా నీటికి కాలుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇందాక ఆయిల్ ఎక్కువైందని చెప్పేసి అన్నారు కదా, ఇది చూడండి కళాయి ఇట్లా చిన్నగా తిప్పుకుంటూ స్టవ్ మీద కాల్చుకున్నాం అనుకోండి చాలా టేస్ట్ వస్తుంది. కాలడం కూడా అంత సమానంగా నీట్గా కాలుతుంది అనమాట. చూడండి ఇట్లా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఎంత చక్కగా కాల్చుకోవచ్చో. అదే రాతండి కళాయిలు అయితే, కొంచెం స్టీల్ కళాయిలు అయితే ఇట్లా తిరగదండి, అంటుకుపోతుంటుంది. అందుకని చెప్పేసి ఎక్కువ శాతం రాతండికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. వేడి వేడి తపాల్ చెక్క అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ ఏమన్నా కొంచెం ఉందనుకోండి ఇట్లా వంపేసుకోండి. చూడండి బ్యాక్ సైడ్ చూడండి నల్లగా కాకుండా ఎంత నీట్గా కాల్చానో దోరగా. వేడి వేడి తపాల్ చెక్క అయితే రెడీ అయిపోయింది. మనం చేతితో చేసినంత సాటిస్ఫాక్షన్ అయితే ఏ పని ఉండదు. అందుకని చెప్పేసి ఇదిగో రెడీ అయిపోయింది. డాడీకి పోతాలి.
డాడీ వేడి వేడి తపాలు చెక్క రెడీ.
ఓకే.
తిను, టేస్ట్ ఎట్లుంది?
సూపర్.
తపాల్ చెక్క చేశాను కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా మరి? బాయ్.